So మొన్నటి నుంచి కూడా మనం అసలు పలా పలానా డేట్లో ఒకవేళ ఆదివారం రోజు పుడితే ఎలా ఉంటుంది, ఆ పర్టికులర్ డేట్ అది సండే రోజు పుడితే వాళ్ళలో ఎలాంటి క్వాలిటీస్ ఉంటాయి, అలాగే ఒకవేళ వాళ్ళ దగ్గర టైం ఉందనుకోండి, మనం రెండు కంపేర్ చేస్తాం. మన దగ్గరికి ఇప్పుడు ఒక క్లయింట్ వచ్చారు, లేదా చాలామంది బయట ఆస్ట్రేలియా కానీ, అక్కడ న్యూ జెర్సీ కానీ, మెక్సికో కానీ, లండన్, మళ్ళీ ఇక్కడ మన డీసీ నుంచి కానివ్వండి, అక్కడ చాలామంది ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్ నుంచి కూడా చాలామంది అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడతారు. అప్పుడు మనం ఏంటంటే రూట్ అండ్ డెస్టినీ నెంబర్ రెండింటిని కంపేర్ చేసి వాళ్ళ ఫ్యూచర్ చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకా డెప్త్కి వెళ్ళేది ఏంటంటే ఒకవేళ టైం ఉంటే టైం ఇవ్వండి సార్, ఇంకా మనం పర్ఫెక్ట్ యాక్యురేట్గా చెప్పొచ్చు. దీంట్లో కూడా మనం చెప్పొచ్చు న్యూమరాలజికల్గా, కాకపోతే ఆస్ట్రాలజికల్గా చూసినప్పుడు పర్ఫెక్ట్ ఈవెంట్ అనేది మనం చెప్పొచ్చు. దీంట్లో ఏమవుతుందంటే ఇలా జరుగుతూ ఇలా జరగవచ్చు జాగ్రత్త అన్న మనం సూచనిస్తాం. కానీ astrology లో అంటే పక్కా టైం చెప్పేస్తాం, ఈ టైము ఈ టైం నుంచి ఈ టైం దాకా జాగ్రత్త, ఈ టైం నుంచి ఈ టైం దాకా స్టమక్ ఇష్యూస్ వస్తాయి, ఈ టైం నుంచి ఈ టైం దాకా డెంటల్ ఇష్యూస్ వస్తాయి, ఈ టైం నుంచి ఈ టైం దాకా నర్వస్ సిస్టమ్ ఇష్యూస్ వస్తాయి, నీకు హెయిర్ ఫాల్ కావచ్చు తొందరగా, ఎందుకంటే సాటర్న్ మైనస్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్ బాల్డ్ హెడ్ తొందరగా రావటం, చిన్న వయసులోనే రావటం. అలాగే జాతకంలో కుజుడు శని యొక్క కలయిక కలిగింది అంటే వద్దురా బాబు నువ్వు టూ వీలర్ కొనకు, యాక్సిడెంట్ యోగం ఉంటుంది. అలాగే ఈ డేట్ ఆఫ్ బర్త్లలో కూడా ఎయిట్ బై నైన్ కాంబినేషన్ వచ్చినప్పుడు కూడా మంచి గ్రోత్ ఉంటుంది, కాకపోతే ఫ్యామిలీ లైఫ్ తినేస్తుంది. ప్రొఫెషనల్ లైఫ్లో కూడా కేసెస్ ఇలాంటివి వేపిస్తూ ఉంటుంది eight by nine combination. So ఇందులో కూడా మనం ఇవాళ తెలుసుకోబోయేది ఏంటంటే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఈ డేట్లో పుట్టిన వాళ్ళు, అది కూడా పర్టికులర్ ఆదివారం రోజు పుడితే ఏం బెనిఫిట్స్ ఉంటాయి, వీళ్ళు బోర్న్ లీడర్స్. వీళ్ళు తప్పకుండా ఏంటంటే ఇప్పుడు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై, ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఈ నెంబర్ని చాలా అది ఒక నెగిటివ్ లాగా మీకు యూట్యూబ్లో కానీ టీవీలలో కానీ పుడతారు. ఎందుకంటే పన్నెండు నెంబర్ అంటే మీరు న్యూమరాలజీ బుక్ తీసి చూసినట్టయితే రివర్స్ హ్యాంగ్డ్ మ్యాన్ నెంబర్ అంటాం. కానీ ఇది డైరెక్ట్ ఎప్పుడు కానీ పన్నెండు తారీఖు పుట్టిన వాళ్ళు చాలామంది ఇండస్ట్రియలిస్ట్ లీడర్స్ని నేను చాలామందిని చూశాను. కాకపోతే ఆ రూట్ నెంబర్ ఏమవుతుంది మనకి, ఇది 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 రూట్ నెంబర్, డెస్టినీ నెంబర్ కూడా ఏమవుతుంది అనేది మనం యాడ్ చేసుకున్నట్టయితే అప్పుడు మనం ఇంకా పర్ఫెక్ట్గా వాళ్ళకి చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తారీఖు పుట్టిన వాళ్ళు, అది కూడా పర్టికులర్ ఆదివారం రోజు పుట్టినట్టయితే తప్పకుండా వీళ్ళు బార్న్ లీడర్స్. వీళ్ళు వీళ్ళు వీళ్ళకి చిన్న వయసులోనే బాధ్యత వీళ్ళకి మీద పడతాయి. వీళ్ళు బాధ్యతలు నెరవేర్చుకుంటూ వీళ్ళ టార్గెట్ ఏదైతే ఉందో తప్పకుండా వాళ్ళు రీచ్ అవుతారు, మంచి ఒక స్థాయిలోకి వెళ్తారు. కాకపోతే ఏంటంటే మినిమం ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు ఒక స్ట్రగల్ ఏజ్ అనేది ఉంటుంది. చాలామందికి ఏంటంటే ఒకవేళ ఫిలిం ఇండస్ట్రీలో కానీ వీళ్ళు ఇట్లా వెళ్ళినప్పుడు ఒకవేళ రూ డెస్టినీ నెంబరు సెవెన్ కానీ నైన్ కానీ అయినప్పుడు వీళ్ళకి అట్రాక్షన్ పవర్ చాలా దారుణంగా ఉంటుంది. వాళ్ళ దగ్గర అసలు ఒక చాలామంది మీరు బాలీవుడ్లో హాలీవుడ్లో చూసినట్టయితే బట్టతలు ఉన్న వాళ్ళు, గుండు ఉన్న వాళ్ళు కూడా ఆ అట్రాక్షన్ పవర్ ఉంటుంది చూడండి. అంటే సెవెంత్ సెవెన్ కానీ నైన్ కానీ డెస్టినీ నెంబర్ అయినప్పుడు అల్టిమేట్ ఉంటుంది వాళ్ళ అట్రాక్షన్ పవర్. సో ఈ డేట్లో పర్టికులర్ సండే రోజు పుట్టినట్టయితే చాలా వీళ్ళు లైఫ్లో ఏదైతే అచీవ్ చేయాలనుకుంటారో దాన్ని తప్పకుండా వాళ్ళు ఒక స్టెప్ బై స్టెప్ నలుగురిని వెనకేసుకొని నలుగురికి సాయం చేసుకుంటూ వాళ్ళు తప్పకుండా ప్రజలలో ఆదరణ పొందుతారు. వాళ్ళు అనుకున్న తప్పకుండా పనులలో వాళ్ళు రీచ్ అవుతారు. కాకపోతే ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే ఒకటే, ఎప్పుడు కానీ నీ వర్క్ ప్లేస్ దగ్గర ఎదుటి ఎదు ఎదుటి వ్యక్తి మీద మాత్రం ఈ డేట్లో పుట్టినప్పుడు, ఈ డేలో పుట్టినప్పుడు సాడీలు చెప్పటం కానీ, నీ పర్టికులర్ అత్తగారింటి నుంచి ఏదైనా ప్రాపర్టీ ఇప్పటి తీసుకున్నప్పుడు జాగ్రత్త. ఒకవేళ జన్మజాతకంలో కూడా నీ యొక్క అష్టమ స్థానం ఎలా ఉంది, వ్యయ స్థానం ఎలా ఉంది అన్నప్పుడు చూసుకొని అప్పుడు మాత్రమే అత్తగారి నుంచి ఏదైనా తీసుకోవాలి ఈ డేట్లో పుట్టినప్పుడు తప్ప నువ్వు డైరెక్ట్ అత్తగారి నుంచి తీసుకొని వచ్చిన వాళ్ళు మొత్తం బర్బాద్ అయిపోయిన వాళ్ళు నేను చాలామంది చూసాను. కాబట్టి చూసుకోండి ఒకసారి. ఒకవేళ date of birth time time లేదు అన్నప్పుడు ఒకసారి మనం హస్త సాముద్రికం కూడా చూసినట్టయితే మనకి గురుస్థానం ఎలా ఉంది, కుజస్థానం ఎలా ఉంది, అలాగే రాహుకేతు స్థానం ఎలా ఉందని మనం అప్పుడు చెక్ చేసి వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వచ్చు. సో ఇక్కడ ఈ డేట్లో పుట్టిన వాళ్ళకు కూడా ఇంకో ప్లస్ పాయింట్ ఏమవుతుందంటే అబ్రాడ్ బాగా మంచిగా హయ్యర్ స్టడీస్కి అబ్రాడ్కి వెళ్ళే ఛాన్సెస్ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి ఈ డేట్లో. అంటే ఈ డేట్లో పుట్టి అది కూడా పర్టికులర్ ఆదివారం రోజు పుట్టినట్టయితే తప్పకుండా మంచి స్థాయి వాళ్ళు అక్కడ ఉన్నత విద్యాభ్యాసానికి వాళ్ళు అబ్రాడ్ కూడా వెళ్ళటం జరుగుతుంది. అలాగే జాబ్ దగ్గర కూడా మంచి time to time promotion increment అనేది బాగుంటుంది. ఒకవేళ నీ దగ్గర జన్మజాతకం ఉంది, ఈ డేట్లో పుట్టిన వాళ్ళకు కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని వర్క్స్ అనేవి రివర్స్ అవుతాయి. ఎందుకు అంటే ఒకవేళ ఈ డేట్లో పుట్టినప్పుడు మకర రాశిలో కానీ గురువు నీచ స్థితిలో ఉన్నాడు అంటే దీనికి టోటల్ యాంటీ అవుతుంది. మనం అబ్రాడ్కి ట్రై చేస్తుంటాం కానీ మనకు అక్కడ దాకా ఏదో ఒక చిన్న ప చిన్న ఏదో మిస్టేక్ జరిగి మనకు రివర్స్ అయిపోవటం, మళ్ళీ మనకి ఇంటర్ డిగ్రీ అక్కడ నుంచి డిస్కంటిన్యూ అవ్వటం, లాంగ్ టర్మ్లోకి వెళ్ళటం, లేదా బ్యాక్లాగ్స్ ఎక్కువగా అవ్వటం, అలాగే ఇంట్లో రిలేషన్షిప్ బాగాలేకపోవటం, మన దగ్గర వర్క్ దగ్గర నువ్వు ఎంత పని చేసినా రికగ్నైజేషన్ రాకపోవటం, నీ పనికి పక్కనోడు క్రెడిట్ కొట్టేయటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. చాలామంది అనుకునేది ఏంటంటే సార్ చెప్పిండ్రు భయ్ నేను ఇదే డేట్లో పుట్టినా, నేను ఆదివారం పుట్టినా, నా లైఫ్ ఎందుకు లేదు అంటే అప్పుడు నువ్వు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఓకే నా జన్మజాతకంలో గురువు బాగాలేడు, దాంతోపాటు పంచమ అష్టమ భాగ్య స్థానాలలో రాహు ఏమైనా ఉన్నాడేమో, అందుకని నా లైఫ్లో ఇవన్నీ రివర్స్ జరుగుతున్నాయి, దానికి తగ్గట్టు అప్పుడు రెమెడీ నేను ఏం చేయాలి, నా టైం లేదు మరి నేను అప్పుడు ఆ రెమెడీ ఏం చేయాలి. ఒకసారి ఏంటంటే మనం చేయి కూడా చూస్తే అక్కడ కూడా మనకు గురుస్థానం ఎలా ఉంది, గురుబలం ఎలా ఉంది, గురువు మంచి ఉచ్చంలో ఉన్నాడా అంటే ఎగ్జాల్టెడ్. ఇప్పుడు గురువు ఇక్కడ ఈ గురు ఇది జూపిటర్ మౌంట్ అంటాం ఇక్కడ ఈ చూపుడు వేలు కింద, సో ఇది ఎంత వరకు ఉబ్బి ఉంది, ఎంత లోపు ఉంది, ఇక్కడ ఎలాంటి మార్క్స్ ఉన్నాయి, అంటే ఇక్కడ వృత్తి రేఖగానే ఏమైనా వస్తుందా, లేదంటే మస్తక రేఖ హృదయ రేఖ ఏమైనా టచ్ అవుతుందా అక్కడ, ఇవన్నీ కూడా పాయింట్స్ మనం చూసుకున్నట్టయితే జాతకంలో ఆ రైట్ నీ ఇలా ఉంది కాబట్టి నీ హస్త నీ చేతి రేఖలలో కూడా ఇలా ఉంది, అప్పుడు వాళ్ళకి మనం కొన్ని ప్రికాషన్స్ చెప్తాం. సో అవి వాళ్ళ లైఫ్ టైం పాటించాలి. సో చాలా మంచి డేట్ ఆఫ్ బర్త్, నువ్వు రెండు మూడు తారీఖు పుట్టినా, పన్నెండు పుట్టినా, ఇరవై ఒకటి ముప్పై పుట్టినా సరే కానీ చాలా అద్భుతమైన డేట్ ఆఫ్ బర్త్.
కానీ కొన్ని ప్రికాషన్స్, ఇప్పుడు చెప్పిన ప్రికాషన్స్ తీసుకోవాలి. అలాగే పెద్దోళ్ళ ప్రాపర్టీ ఎప్పుడు కానీ ఈ డేట్లో పుట్టినప్పుడు పెద్దోళ్ళ ప్రాపర్టీ చలో మీ నలుగురు పిల్లలు ఉన్నారు పంచుకోండి అన్నప్పుడు సమాన భాగంలో పంచాలి తప్ప, ఒకవేళ నువ్వు పెద్దోనివి అయితే ముగ్గురు కన్నా సరే కానీ నువ్వు పది శాతం తక్కువ తీసుకోవాలి, లేదా పది శాతం నువ్వు ఎక్కువ తీసుకున్నావు అంటే నీ పిల్లల ఆయుష్ తినేస్తుంది. చాలా జాగ్రత్త తీసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్స్లో చాలా విషయాలు ఉంటాయి, కానీ మీకు అన్ని బుక్లలో రాయరు ఇవి. ఎందుకంటే మనం మన నా లాస్ట్ థర్టీన్ ఇయర్స్ నేను చూస్తున్నాను కాబట్టి ఆ లైఫ్ ఎక్స్పీరియన్స్ అనేది మీ మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చెప్పేది జస్ట్ ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది ఇంకా. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి. అలాంటి మీకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయంటే తప్పకుండా మీ దగ్గరలో ఉన్న మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. వాళ్ళు కూడా వాళ్ళ సజెషన్ తీసుకోండి. మీ లైఫ్ అనేది మంచి బంగారు బాటలో నడుపుకోవాలని కోరుకుంటున్నాను.